ఎవరు ఊహించిన విధంగా అయితే టాస్లు వరుసగా ఓడిపోతూ వచ్చాడు మన rohith sharma అయితే. న్యూజిలాండ్ ఫైనల్ మ్యాచ్లో కూడా అయితే టాస్ ఓడిపోయాడు. ఇప్పుడు వరుసగా అంటే దాదాపు 15 సార్లు ఓడిపోయాడంట. మీరు ఇది ఎవరు ఊహించింది, ఎందుకంటే ఎన్నిసార్లు ఓడిపోయి ఇప్పటివరకు చరిత్రలో ఎవరు ఐసీసీ ట్రోఫీ గెలవలేదంట. కానీ ఫస్ట్ టైం అయితే చరిత్ర రికార్డు. కానీ వరుసగా ఎన్నిసార్లు టాస్లు ఓడిపోవడం కూడా ఒక రికార్డు అంట. కానీ టాస్ అక్కడ మీరు చూసుకుంటే టాస్ మ్యాటర్ కదన్నారు. ఎందుకంటే దుబాయ్ పిచ్ ఎప్పుడు కూడా సెకండ్ బ్యాటింగ్ బాగుంటుంది, లేకుంటే ఫస్ట్ బ్యాటింగ్ బాగుంటుందని ప్రతిసారి అక్కడ పిచ్ మీటింగ్ ఏదో జరుగుతుంది దాని గురించి చెప్పినప్పుడల్లా ఎవరో ఒకరు చెప్తూనే ఉన్నారు, టాస్ గెలిచి చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ ఉంటుంది, క్రూషియల్ ఉంటుంది అన్నారు. కానీ ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నాడు, ఏదో ఒకటి తీసుకుంటున్నాడు, మ్యాచ్ని అయితే గెలుచుకుంటూ వచ్చాడు. ఈ టోర్నమెంట్లో చూసుకుంటే 3 లీగ్ మ్యాచ్లు, సెమీఫైనల్, ఫైనల్ మొత్తం 5 మ్యాచ్లు జరిగితే 5 మ్యాచ్లు కూడా టాస్ ఓడిపోయాడు అతను. టాస్ ఓడిపోయి ఏదొచ్చినా సరే మేము స్వీకరిస్తామని చెప్పాడు. కొన్నిసార్లు అయితే పిచ్చి సెకండ్ ఇన్నింగ్స్ బాగుందన్నారు, కొన్నిసార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బాగుందన్నారు. ఏదైనప్పటికీ వాళ్ళకి ఇష్టమైందో కోరుకున్నారు. ఎవరైతే అపోనెంట్ టీం ఉన్నారో వాళ్ళైతే ఇష్టమైతే కోరుకున్నారు. ఇక్కడ rohith sharma వచ్చేసి టాస్ ఫరక్ పడదు, మేము ఎక్కడైనా ఆడగలము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మా దగ్గర అలాంటి టీం ఉంది, మాకు జడేజా ఎనిమిదో బ్యాటర్గా వస్తున్నా అంటే మేము ఎంత సాలిడ్గా ఉన్నా మీరు అర్థం చేసుకోవచ్చు, అసలు టాసే మ్యాటర్ కాదని అయితే ఖరాఖండి చెప్పాడు rohith sharma అయితే. అదేవిధంగా మ్యాచ్లు కూడా మనం గెలవడం చూసాం. ఓవరాల్గా ఒక మంచి మంచి హై లెవెల్ మ్యాచ్ చూసి మనమైతే గెలిచాం. Champion trophy 2025 అయితే వరుసగా మనమైతే ఇప్పుడు దాదాపు 3 ట్రోఫీలు మన దగ్గర ఉన్నాయి. ఒక ఓటమి షేర్ చేసుకున్నాం, 2 అయితే ఒంటరిగా గెలవడం చూసాం. ఓవరాల్ చూసుకుంటే 3 ట్రోఫీలు అయితే ఛాంపియన్ ట్రోఫీస్ ఉన్నాయి. అలానే ఒక 2 వరల్డ్ కప్లు ఉన్నాయి, వన్డే వరల్డ్ కప్లు, 2 T20 world కప్లు అయితే ఉన్నాయి. ఓవరాల్గా అయితే మంచి రికార్డులు రీసెంట్ టైంలో మంచి రికార్డులు అయితే కనబడుతున్నాయి. చూద్దాం మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో. కానీ ఈ టాస్ గోల మరి ఎప్పటికి తీరుతుందో చూడాలి. మరి ఫ్యూచర్లో ఇంకా గెలుస్తాడా గెలవడా అనేది తెలియదు. కానీ ప్రస్తుతానికైతే వరుసగా 15 టాస్లు అయితే ఓడిపోవడం చూసాం rohith sharma. చూద్దాం మరి ఫ్యూచర్లో ఇంకా ఎన్ని టాస్లు ఓడిపోతాడు.